హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ పేరు Hari Tiles Designer. ఇప్పుడు మీరు చూస్తున్నది బాత్రూమ్ ఫ్లోరింగ్ అనమాట. పాత బాత్రూమ్స్ బయటికి వాటర్ లీక్ అవుతుంది ప్రతి దగ్గర కూడా. అప్పుడు పాత టైల్స్ వేసిన వాళ్ళు అలాగా చాలా సంవత్సరాలు అవుతుంది వేసి, మొత్తం కిందకి లీక్ అవ్వడం వల్ల మొత్తం మిషన్తో మొత్తం కట్ చేసి ప్రతి జాయింట్కి కట్ చేసి అందులో లాటిగ్రేట్ ఎఫెక్సీ పెడుతున్నాం.
Epoxy grouting.
చూడండి, మొత్తం మిషన్ చుట్టుపక్కల నాలుగు మూలల కట్ చేసి ప్రతి పలక్కి కట్ చేసి అందులో ఎఫెక్సీ గ్రమ్ము గ్రౌటింగ్ పెట్టేసి స్పేసర్స్ పెట్టేసి చేసాం ఫ్రెండ్స్. ప్రతి ఎక్కడ పెట్టిన తర్వాత ఎక్కడ ఒక్క చుక్క కూడా కిందకి లీక్ అవ్వడం జరగదు. ఎఫెక్సీ లాటిగ్రేట్ మొత్తం బాత్రూమ్ మొత్తం పెట్టాం ఫ్రెండ్స్. చూడండి, ఎఫెక్సీ ఎవరైనా కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒకసారి చూడండి పూర్తిగా. మీరు పెట్టాలంటే పెట్టించండి, నా నెంబరు ఉంది చూడండి.